నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీనియర్ సివిల్ జడ్జి తంగమణి హాజరయ్యారు. ఈ సందర్భంగా పట్టణంలోని యశోద ఆసుపత్రి సమీపంలో ఆమె ర్యాలీని ప్రారంభించారు. గాంధీ సర్కిల్ మీదుగా కొత్త బస్టాండ్ వరకు విద్యార్థినీలతో ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ సివిల్ జడ్జ్ మరియు అధికారులు మాట్లాడుతూ, వాహనాలు నడుపుతున్న వ్యక్తులు హెల్మెట్ ధరించాలని, అలాగే రోడ్డు నిబంధనలను తప్పనిసరిగా పాటించాలని, రోడ్డు ప్రమాదాలపై విద్యార్థినులకు మరియు వాహనదారులకు అవగాహన కల్పించారు.
మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో ఈ ట్రాఫిక్ గురించిన మాసోత్సవాల సందర్భంగా నన్ను ఆహ్వానించడం జరిగింది. ఇందులో ఈ ర్యాలీలో Saisri college, junior college, degree college students మరియు లెక్చరర్సు మరియు ఇన్నర్ వీల్ సంస్థ యొక్క ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయబడుతుంది. ప్రతిసారి కూడా హెల్మెట్ ధారణ ఎంత ఇంపార్టెంట్ అనేది ర్యాలీల రూపంలోనూ పత్రికా రూపంలోనూ మేము అప్పుడప్పుడు తెలియజేస్తూ ఉంటాము. కానీ జనాల్లో ఇంకా అవేర్నెస్ రావాలి. అందుకోసం ఈ ప్రోగ్రాం నిరంతరం అనేది ఒకసారి తెలుసుకోకపోయినా ఇంకొకసారి వాళ్ళ దృష్టిలో పెట్టడం అనేది మా బాధ్యత. కాబట్టి ఈరోజు ఇంతమంది స్టూడెంట్స్తో భారీ ర్యాలీ కొత్త బస్ స్టాండ్ వరకు చేయడం జరుగుతుంది. అందుకు సహకరించినటువంటి ఇంత పోలీస్ సిబ్బంది మరియు కాలేజ్ స్టాఫ్, స్టూడెంట్స్ మరియు విలేకరులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మాసోత్సవాలని మనం ప్రతి సంవత్సరము దేశవ్యాప్తంగా ఈ జనవరి నెలలోనే జరుపుకుంటాము. అంతకుముందు రహదారి భద్రత వారోత్సవాలు ఉండేది. ఈ వారంలో మనము సరిగా దీన్ని ప్రోగ్రామ్ చేయలేకపోతున్నామని ఒక 1 మంత్ మాసోత్సవాల్ని ప్రారంభించారు. సో ప్రతి నెల ఈ జనవరిలో మనం దీన్ని చేస్తున్నాము. సో ఇందులో భాగంగా మనము మొన్న ఒక ఈ ఫ్రీ I camp అనేది కండక్ట్ చేసాము ఈ డ్రైవర్లకు. ఇందులో చాలామంది డ్రైవర్లకు విజన్ ప్రాబ్లం ఉందని ఆ I camp చేసిన తర్వాతే తెలుస్తుందన్నమాట. సో వీళ్ళందరికీ మనము ఈ కొన్ని సజెస్ట్ చేసాము. చాలామందికి ఆపరేషన్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. సో ఈ డ్రైవర్లు ఇవన్నీ గమనించాలి. రోజు అందులో భాగంగానే ఈ స్టూడెంట్స్తో మనం వాక్తాను ఈ ర్యాలీ నిర్వహించాలని అనుకున్నాము. దీనికి సహకరించిన పోలీస్ డిపార్ట్మెంటు, తర్వాత మేడం జడ్జి గారు అందరూ వచ్చారు. అలాగే ఈ కళాశాల principals and government high school head master గారికి కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాము. తర్వాత ఈ 28వ తేదీ ఇలాగే ఒక బైక్ ర్యాలీని కూడా మేము ప్లాన్ చేస్తున్నాము. ఫిబ్రవరి 15th వరకు మనకు ఈ ప్రోగ్రామ్స్ కంటిన్యూగా జరుగుతుంటాయి. తర్వాత ఏం ప్రోగ్రామ్స్ ఉన్నాయనేది నేను ఇక ముందు మీకు చెప్తాను. సో దయచేసి అందరూ ఈరోజు మేము చెప్పిన స్టూడెంట్స్తో చెప్పించిన స్లోగన్స్ని అందరూ పాటిస్తారని ఆశిస్తున్నాను. Thank you.
జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు ఈ నెలలో జనవరి 15 నుంచి ఫిబ్రవరి 15 వరకు జరుగుతున్నాయి. దీంతో మన మన ఎంవీఎస్ఆర్ మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారు కార్యక్రమాలు చేస్తుంటారు. ఈరోజు ముఖ్యంగా ఎంవీఎస్ఆర్ ఆధ్వర్యంలో వారు ఇట్లా వాక్థాన్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సాయిశ్రీ పిల్లలు, మేడము, గవర్నమెంట్ స్కూల్ పిల్లలు, టీచర్స్ అందరూ పాల్గొనడం జరిగింది. దీంతో ముఖ్యంగా ఏంటంటే ప్రతి సంవత్సరము ప్రమాదాల వల్ల చాలామంది దేశంలో యువత కోల్పోతున్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు, క్షతగాత్రులు అవుతున్నారు. వీటికి ఎటువంటి అయినా సరే ప్రజలలో అవగాహన కల్పించి డ్రైవింగ్ లైసెన్సులు కానీ, మద్యం సేవించడం నడపకూడదు కానీ, 18 ఇయర్స్ లోపల పిల్లలు నడపకూడదు కానీ, ఇవన్నీ హెల్మెట్ ధరించాలి. వీటన్ని కార్యక్రమాలు పిల్లల ద్వారా అవేర్నెస్ కల్పించి మ్యాక్సిమం ఇటువంటి రోడ్డు యాక్సిడెంట్స్ అన్ని తగ్గించి దేశ పౌరులను దేశానికి సహాయపడాలనే ప్రభుత్వం ఇలాంటివన్నీ చేస్తుంది. ఈ సందర్భంగా మీరు కూడా మీడియా వాళ్ళు ఇటువంటి అవగాహన కల్పించి ప్రజలకు ఇటువంటి తగ్గించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.